భూభారతి పైలట్గా జిల్లాకు మండలం అని చెప్పేసి కూడా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటున్నాడు. సో ఆ మంత్రి మాట్లాడిన అనేక అంశాలు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కానీ మిగతా అనేక అంశాలు మాట్లాడిండు. అవి మాట్లాడిన విషయాలు తెలుసుకున్న తర్వాత ఎక్స్క్లూజివ్గా భూభారతికి సంబంధించిన అంశాలు చూసుకుందాం. అండ్ చాలామంది కింద అన్న మీ నంబర్ కావాలి, అన్న మీ నంబర్ కావాలంటారు. అసలు కింద నంబర్ స్క్రోల్ అవుతుంది. సో ఆ మిత్రులందరూ చెప్తున్న కింద నంబర్ స్క్రోల్ అవుతుంది కదా, eight six double eight six one zero eight nine six అనేది అది ఆఫీస్ నంబరు. దానికి ఫోన్ కాల్ కనెక్ట్ కాని వారు ఏదైనా సమస్య ఉంటే వాట్సాప్లో టెక్స్ట్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. అండ్ వీలైన అన్ని ఎక్కువ మెసేజ్లు వస్తున్నాయి, వీలైన వాటిని అక్కడక్కడ చూసి దాన్ని ప్రస్తావించే ప్రయత్నం కూడా చేస్తున్నాం. సో ఆ నంబర్కి సంబంధించిన అంశం కూడా ఒకసారి చూడొచ్చు. ఇక భూభారతి పైలట్గా జిల్లాకో మండలం చట్టం అమలు బాధ్యత కలెక్టర్లదే, లోతుగా అధ్యయనం చేసి ప్రజల్లోకి వెళ్ళాలి. యుద్ధ ప్రాతిపదికన ఇందిరమ్మ లబ్ధిదారుల ఎంపిక, రెండు వందల దరఖాస్తులకు ఓ గెజిట్ అధికారి పర్యవేక్షణ. సో ఎల్ఆర్ఎస్ గడువు పెంచబోమని చెప్పి కూడా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటుండు. సో అసలు ఏంది జిల్లాకో మండలం ఎంపిక ఏంది ఒకసారి చూద్దాం మనం. భూభారతి పైలట్గా జిల్లాకొక మండలం, ప్రభుత్వ ఆలోచనలు ప్రాధాన్యతకు అనుగుణంగా కలెక్టర్లు పనిచేయాలని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశించారు. ఇందిరమ్మ ఇండ్లు, భూభారతి చట్టం అమలుపై మరింత శ్రద్ధ వహించాలని సూచించారు. మంగళవారం సెక్రటేరియట్లో చీఫ్ సెక్రటరీ శాంతికుమారితో కలిసి భూభారతి, ఇందిరమ్మ ఇండ్లు, ఎల్ఆర్ఎస్పై కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ అయితే నిర్వహించారు. ఈ సందర్భంగా పొంగులేటి మాట్లాడుతూ ప్రజలకు అవసరమైన భూభారతి చట్టాన్ని తీసుకొచ్చామని, దీన్ని స్పష్టంగా పటిష్టంగా అమలు చేయాల్సిన బాధ్యత కలెక్టర్ లేదని తెలిసి చెప్పారు. ఈ చట్టంపై లోతుగా అధ్యయనం చేసి ప్రజల్లోకి వెళ్లాలని కూడా చెప్తున్నారు. పదిహేడు నుంచి రెవెన్యూ సదస్సులు, పదిహేడు నుంచి జూన్ రెండు నుంచి అన్నారు కదా, ఓకే, రెవెన్యూ సదస్సులు కంటిన్యూ అవుతున్నాయి. భూభారతి పైలట్ ప్రాజెక్ట్ అమలు చేస్తున్న నాలుగు మండలాల్లోని యాభై ఆరు రెవెన్యూ గ్రామాలకు గాను పదహారు గ్రామాల్లో ఈ నెల పదిహేను నుంచి రెవెన్యూ సదస్సులు నిర్వహించినట్టు, పైలట్ గ్రామాలకు నిర్వహించినట్టు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఇప్పటి వరకు జరిగిన సదస్సుల్లో భూ సమస్యలకు సంబంధించిన ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలో వెయ్యి డెబ్బై ఆరు, నారాయణపేట జిల్లా మద్దూరులో రెండు వందల ముప్పై మూడు, కామారెడ్డి జిల్లా లింగంపేటలో ఎనిమిది వందల పది, ములుగు జిల్లా వెంకటాపురంలో మూడు వేల ఏడు వందల ఎనభై ఆరు, మొత్తంగా ఐదు వేల తొమ్మిది వందల ఐదు దరఖాస్తులు వచ్చాయన్నారు. సో ఇక్కడ క్లియర్ ఒకటి దరఖాస్తులు వచ్చాయని మీరు అనుకుంటారు సార్, దరఖాస్తులు రాకుండా కూడా జాగలు కిస్సాలు, తెలంగాణ భాషలో చెప్పాలంటే కిస్సాలు ఉన్న జాగలు మస్తుగా ఉంటాయి. మీరే చెప్పారు, కొంతమంది నిపుణులు కూడా చెప్తారు, నేను రైతులకు కూడా చెప్తున్నా, మనకు అంతా బాగానే ఉంది, మనకు సమస్య లేదని ఇప్పుడు ఏదో క్యాంప్ పెట్టి హెల్త్ క్యాంప్ లెక్క అన్నట్టు. ఇప్పుడు ఇది భూమి భూములకు సంబంధించిన హెల్త్ క్యాంప్ అన్నట్టు ఇరవై సదస్సులు అంటే ఆడికి పోయిన రోగం ఉన్నాడే పోతున్నాడు మీరు మీరు అనుకుంటారు. అసలు నాకు లోపల ఏమైనా రోగం తయారవుతుందా లేదా అని చెక్ చేయించుకోవాలి. నీ భూమి నువ్వే దున్నుకుంటున్నావు, మంచిగానే ఉందని నువ్వు అనుకుంటావు. రేపు పొద్దుగాల ఆ కంప్లైంట్ ఇచ్చిన ద్వారా కూడా నీకు ఒక నోటీస్ వస్తుంది. ఇప్పుడు ప్రభుత్వం భూభారతిలో గదే తీసుకొచ్చింది. ఆ సర్వే నంబర్లు ఉన్న ప్రతి రైతుకు కూడా నోటీసులు అందజేస్తారు. మార్పులు చేర్పులు చేయాల్సి వచ్చినప్పుడల్లా మీ అందరి యొక్క సేవలు వినియోగించుకుంటారు, మీ యొక్క అభిప్రాయాలను సూచనలను కూడా పరిగణలోకి తీసుకుంటారు. భూమిని మొత్తం సర్వే చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. సర్వేయర్లను పెంచుతుంది, లైసెన్స్ సర్వేయర్లను ఒక ఆరు వేల మంది తీసుకోవాలని చూస్తుంది. కాకపోతే ఇక్కడ సర్వేలకు సంబంధించి కూడా నాకు ఒక ఒక ఉన్నతాధికారితో మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించి కూడా కొంత ఈ ఇంప్లిమెంటేషన్లో కొన్ని కాంప్లికేషన్స్ అయితే ఉన్నాయి. ఖచ్చితంగా అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ ఫార్ములా అయితే కాదు. గతంలో నుంచి కూడా రెండు వేల నాలుగు నుంచో I think so ఆ టైం నుంచి ఈ లైసెన్స్ సర్వేయర్ల సం వ్యవస్థ అనేది ఉంది. అయినప్పటికీ కూడా ఈ సమస్య సాల్వ్ కాలేదు. మరి ఇప్పుడైనా ఏమన్నా ఎక్కువ నంబర్ ఆఫ్ లైసెన్స్ సర్వేయర్ల సంఖ్య పెంచుతున్నారు కాబట్టి ఏమన్నా సాల్వ్ అవుతుందో లేదో చూడాలి. అయితే ఇక్కడ ఇక్కడ మీరందరూ కూడా వెళ్ళి రెవెన్యూ సదస్సులు అయితే సమస్య లేని వాళ్ళు కూడా కొంత ఏమైనా ఉంటే చూసుకోండి. అసలు మీకు భూమి బరాబర్ ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఈ నెల ముప్పైవ తేదీలోగా పైలట్ మండలాల్లో రెవెన్యూ సదస్సులు పూర్తి చేయాలని ఆదేశించారు. ఈ నాలుగు మండలాల్లో వచ్చిన అనుభవాలను దృష్టిలో ఉంచుకొని మేము మొదటి వారంలో హైదరాబాద్ మినహా మిగిలిన ఇరవై ఎనిమిది జిల్లాల్లో ఒక్కో మండలాన్ని పైలట్ మండలంగా ఎంపిక చేసి భూభారతి చట్టాన్ని అమలు చేస్తామని చెప్పారు. దీనికి ముందు ఆ నాలుగు మండలాల్లోని తహసీల్దార్ల నేతృత్వంలో అధికారుల బృందం, ఇరవై ఎనిమిది మండలాల్లోని తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్, మరో ఇద్దరు అధికారులు భూభారతి చట్టంపై వర్క్షాప్ నిర్వహిస్తారు. అంతేకాకుండా రాష్ట్రంలోని ఆరు వందల ఐదు మండలాలకు గాను నూట యాభై తొమ్మిది మండలాల్లో భూభారతిపై అవగాహన సదస్సులు నిర్వహిస్తామని తెలిపారు. సీసీఎల్ఏ స్థాయిలో పెండింగ్లో ఉన్న ధరణి దరఖాస్తులను సైతం పైలట్ మండలాల్లోని రెవెన్యూ సదస్సులో చేర్చాలని ఆదేశించారు. ఇందిరమ్మ లబ్ధిదారుల ఎంపిక కూడా పూర్తి చేస్తామంటారు. సో వర్షాకాలాన్ని దృష్టిలో ఉంచుకొని ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ కూడా మే మొదటి వారంలోగా పూర్తి చేయాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కలెక్టర్లను ఆదేశించారు. నియోజకవర్గానికి ముప్పై ఐదు వందల ఇండ్ల చొప్పున లబ్ధిదారులకు ఎంపిక చేయాలని చెప్పేసి రెండు వందల దరఖాస్తులకు ఓ గెజిట్ అధికారి నియమించి అర్హుల ఇండ్లు అందేలా చూడాలన్నారు. ఇందిరమ్మ ఇండ్లు నాలుగు వందల చదరపు అడుగులు తగ్గకుండా ఆరు వందల చదరపు అడుగులకు మించకుండా నిర్మిస్తేనే నిధులు విడుదల చేయాలని సూచించారు. మళ్ళీ ఇదే చిక్కు, నాలుగు వందల రెండు వందల నాలుగు వందల చదరపు అడుగులకు తగ్గకుండా ఉంటే చాలు అని చెప్పి ముందుగా చెప్పారు. ఆ తర్వాత మీ ఇష్టం అని చెప్పారు. మళ్ళీ ఆరు వందల చదరపు అడుగులకు మించకుండా నిర్మించాలని చెప్పి మళ్ళీ వదిలిపెట్టారు. సో ఇందిరమ్మ ఇళ్ళలో ఇది ఒక చిక్కు అయితే వచ్చి పడ్డది. ఆదిలాబాద్, జగిత్యాల, నిజామాబాద్, వనపర్తి, మంచిర్యాల, గద్వాలతో పాటు పదకొండు జిల్లాల లబ్ధిదారుల ఎంపిక ఆశించిన స్థాయిలో లేదని మంత్రి అసంతృప్తి వ్యక్తం చేశారు. సో ఎల్ఆర్ఎస్ గడువు కూడా పెంచమని అంటున్నాడు. ఇది కూడా ఒకసారి నోట్ చేసుకోండి. నెక్స్ట్ భూభారతిలో ఉన్నటువంటి ప్రశ్నలు సమాధానాలకు వెళ్దాం. ఎల్ఆర్ఎస్ గడువు ఈ నెల ముప్పైవ తేదీతో ముగుస్తుందని, మరోసారి గడువు పెంచే ఆలోచన ప్రభుత్వం లేదని స్పష్టం చేశారు. సో ఎల్ఆర్ఎస్ కట్టని వాళ్ళు ఎవరైనా ఉంటే క్లియర్గా నోట్ this point, ఇప్పటికే పెంచినాం మళ్ళీ పెంచమని చెప్తున్నారు. ఈ నెల ముప్పై తారీఖే ఎల్ఆర్ఎస్ గడువు పూర్తి కాబోతుంది. ఇంకోసారి పెంచే ఆలోచనలో ప్రభుత్వం లేదు. వారం రోజుల వ్యవధి మాత్రమే ఉన్నదని ప్రభుత్వం కల్పించిన ఇరవై ఐదు శాతం రాయితీని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఎల్ఆర్ఎస్ అమలులో కలెక్టర్ల పనితీరు అభినందనీయమని కొనియాడారు. ఈ సమావేశంలో stamps and registration I G Jyothi Buddhaprakash, M A U D municipal శాఖ ముఖ్య కార్యదర్శి Danakishore, housing corporation M D P P Gautam, C C L A C M R O project director Manda Makarand అయితే పేర్కొ పాల్గొన్నారు. మొత్తానికి భూభారతి పైలట్గా జిల్లాకు ఒక మండలాన్ని అయితే తీసుకోబోతున్నారు. దాంట్లో మీ సమస్యలు కూడా లెక్క తీసుకునే అవకాశం ఉంది. భూభారతికి సంబంధించి ఇంకా అనేక అంశాలు అయితే ఉన్నాయి.